Hi అండి, welcome back to my channel Padmajas Kitchen. ఈరోజు శివరాత్రి స్పెషల్ ప్రసాదం చేసి చూపిస్తున్నానండి. ఇది సింపుల్గా 10 మినిట్స్లో చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ఈ గోధుమ హల్వాని శివరాత్రికి శివునికి నైవేద్యంగా పెడతారు. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలాగో చూద్దామా? ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని దానిలో ఒక కప్పు బెల్లం వేసుకోండి. తరువాత అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ పోసుకుని కలుపుతూ బెల్లాన్ని కరిగించండి. దీనికి పాకమేమీ రావాల్సిన అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం పూర్తిగా ఇలా కరిగిన తర్వాత దించి పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ పై వేరొక ప్యాన్ పెట్టుకుని దానిలో పావు కప్పు నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత దానిలో జీడిపప్పు, బాదం పప్పు వేసుకుని కలుపుతూ వేయించండి. ఇవి దోరగా వేగిన తర్వాత దానిలో కొన్ని కిస్మిస్ వేసుకుని కిస్మిస్ కూడా కొంచెం సేపు వేయించి వీటన్నిటినీ తీసి ఒక బౌల్లో పెట్టుకోండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేయగా మిగిలిన నెయ్యిలో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోండి. మనం ఏ కప్పుతో బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో గోధుమ పిండి తీసుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి గోధుమ పిండిని వేయించండి. గోధుమ పిండి కలర్ మారి మంచి అరోమా వచ్చే వరకు వేయించండి. కొంతసేపటికి గోధుమ పిండి వేగి మంచి సువాసన వచ్చేటప్పుడు దానిలో ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఫిల్టర్ సహాయంతో పోసుకోండి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఉండలు కట్టకుండా గోధుమ పిండిలో బెల్లం వాటర్ పూర్తిగా కలిసే వరకు కలపండి. ఇలా కలిసిన తర్వాత దానిలో పావు స్పూన్ యాలకుల పొడి వేసుకుని 2 స్పూన్స్ నెయ్యి కూడా వేసుకోండి. ఇప్పుడు అంతా మరొకసారి కలపండి. హల్వా ఇలా దగ్గర పడి ప్యాన్ నుండి విడిపోతున్నప్పుడు దానిలో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ హల్వాలో బాగా కలిసేటట్టు మరోసారి కలపండి. అంతేనండి, కమ్మనైన రుచిగల గోధుమ హల్వా రెడీ అయిందండి. దీనిని శివరాత్రి రోజు చేసి శివునికి నైవేద్యంగా పెట్టండి. చాలా సింపుల్గా చేసే రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.